వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మనము శ్రీ సాయి సచ్చరిత్రం 27వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. 26వ అధ్యాయం పరంగా మనం అంబడేకర్ గారి కథ, హరిశ్చంద్ర పితిలే గారి కథ వగైరా అంశాలు చెప్పుకున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏమిటి అంటే సద్గురుని 26వ అధ్యాయంలో ఏమని వేడుకోమనన్నారు హేమాడ్ పంత్ గారు? మా మనస్సును అంతర్ముఖం చేయుము, దానిని లోపలి వైపు పోవునట్లు చేయుము, నిత్యానిత్యాలకు గల తారతమ్యమును తెలుసుకొనగలిగినటువంటి శక్తినీయము అని చెప్పి, అలాగే ప్రపంచ వస్తువులందు మాకు గల ఆసక్తిని పోగొట్టి మాకందరికీ కూడా ఆత్మ సాక్షాత్కారం కలుగునట్లు చేయుము. మేము మరి అన్నీ చెయ్యి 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 అని అంటున్నాం, మరి మనం ఏం చేయాలమ్మా? మేము మా శరీరమును ప్రాణమును సర్వస్వమును నీకు సమర్పించదము అని, సుఖ దుఃఖానుభవములు కలుగుకుండునట్లు మా నేత్రములు నీవిగా చేయుము, మా శరీరమును మనస్సును నీ స్వాధీనమునందుంచుకొనుచు నీ ఇష్టం వచ్చినట్లు చేయుము, మా చంచల మనస్సు నీ పాదముల చెంత విశ్రాంతి పొందుగాక అని వేడుకోమన్నారు కదా. అయితే 27వ అధ్యాయ పరంగా మనం విష్ణు సహస్రనామం గురించినటువంటి అంశం అంటే సద్గురువు కొన్ని కొన్ని మనకి చెప్పేవారు. ఏమిటి అంటే దాసబోధ జ్ఞానేశ్వరి, రామ విజయం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ, ఏకనాథ భాగవతం, ఈ 5 కూడా తన నోటి మీదుగా పారాయణ చేసుకోమన్నటువంటి అంశాలు కదా. అయితే అదృష్టవశాత్తు మనమందరం కూడా మన యొక్క శ్రీ సాయి ఆధ్యాత్మిక గ్రంథ పారాయణ గ్రూప్లో దాసబోధ, జ్ఞానేశ్వరి, ఏకనాథ భాగవతం, రామ విజయం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అంటే అసలు సపరేట్గానే మనం కోటి విష్ణు గ్రూప్ అని పెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా కోటి అయ్యేటట్లుగా మనం సంకల్పం తీసుకుని 5 సంవత్సరాలుగా గ్రూప్ పెట్టుకుని కొనసాగించుకుంటున్నాం గురుకృప వలన, ఆ యొక్క పరమాత్ముని దయ వలన. అయితే ఇప్పటికీ అక్కడ దాదాపుగా 60-70 మంది కోటి విష్ణు పూర్తి చేసుకున్న వారు ఉన్నారనేది కూడా ఈ సందర్భంలో మనం చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా పరోక్ష గురు కృప. అట్లాగే రామ విజయం, జ్ఞానేశ్వరి, దాసబోధ, ఏకనాథ భాగవతంలలో ఒక ఏకనాథ భాగవతం తప్ప మిగతా అన్ని ఆడియోలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. మిగతా 3 గ్రంథాలు ఏమిటి? 3 గ్రంథాలు జ్ఞానేశ్వరి, దాసబోధ మరియు శ్రీరామ విజయం, మహా అద్భుతమైనటువంటి గ్రంథాలు. అట్లా ఆ సద్గురువు తన నోటి మీద చెప్పినటువంటి గ్రంథాలన్నమాట అవి, పారాయణ చేసుకోమని చెప్పినటువంటి గ్రంథాలు. మిగతావనుకోండి, ఎవరన్నా ఈ పారాయణ మేము నిత్యపారాయణ చేసుకుంటున్నాము ఏకాగ్రత కుదరటల్లా అని అంటే దాని మీద తన తన హస్తస్పర్శతో తిరిగి వారికి ఇయ్యటం, వెంటనే వారికి పారాయణ సక్రమంగా కొనసాగటం, కొంతమందికి అందులోని అంశాలు సరిగా బోధపడటల్లా అంటే మనం చెప్పుకున్నట్టుగా ఈశావాస్యోపనిషత్తు ద్వారా దాసగణు మహారాజు గారిని ఆ యొక్క కాకాసాహెబ్ ఇంటి పనిపిల్ల రీత్యా తనకి ఆ ఉపనిషత్ సారాంశాన్ని మానసికంగా ఒక సారాంశం బోధితమయ్యేటట్లుగా చేసినటువంటి అంశం మనం చెప్పుకున్నాం. ఆ రీతిగా ఎవరికైనా అంశాలు బోధపడటల్లా అంటే ఎవరి దగ్గరికైనా వెళ్ళి కాసేపు మాట్లాడమని, ఏదైనా వాడాలో వెళ్ళి కాసేపు కూర్చోమని అంటే ఆయా సందర్భాల్లో ఆయా స్థాయిలకి తగినట్లుగా, స్థాయి అంటే అక్కడ ఆధ్యాత్మిక మానసిక స్థాయి స్వీకరించగలిగేటువంటి కెపాసిటీ మనకు ఉండాలి. ఆ దీన్ని బట్టించే సద్గురువు యొక్క మహిమలు మనకి తెలుస్తాయి తప్ప అసలంటూ ఆయన కృప తప్పనిసరిగా అందరి మీదనా కూడా సమదృష్టిగానే భగవంతుడు కానీ పరమ గురువులు కానీ ఉంటారు అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు 27వ అధ్యాయమమ్మ పారాయణ ఆరంభించుకుందాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. బాబా మత గ్రంథములను తమ స్వహస్తములతో స్పృశించి పవిత్రము చేసి వానిని తమ భక్తులకు పారాయణము కొరకు ప్రసాదించుట మొదలైనవి ఈ అధ్యాయములో చెప్పుకొందుము. మానవుడు సముద్రములో మునుగగనే అన్ని తీర్థములలోనూ పుణ్యనదులలోనూ స్నానము చేసిన పుణ్యం లభించును. అటులనే మానవుడు సద్గురుని పాదారవిందములను ఆశ్రయింపగనే త్రిమూర్తులకు నమస్కరించిన ఫలముతో పాటు పరబ్రహ్మమునకు నమస్కరించిన ఫలితం కూడా లభించును. కోరికలను నెరవేర్చు కల్పతరువు జ్ఞానమునకు సముద్రమును మనకు ఆత్మసాక్షాత్కారమును కలుగచేయునట్టి శ్రీ సాయి మహారాజునకు జయముగుగాక. ఓ సాయి, నీ కథలందు శ్రద్ధను కలుగచేయుము. చేతక పక్షి మేఘజలము త్రాగి ఎట్లు సంతసించునో అటులనే నీ కథలను చదువారును వినువారును మిక్కిలి ప్రీతితో వానిని గ్రహింతురుగాక. సాయిరాం. నీ కథలు వినునప్పుడు వారికి వారి కుటుంబములకు సాత్విక భావములు కలుగుగాక. వారి శరీరములు చమరించుగాక. వారి నేత్రములు కన్నీటిచే నిండుగాక. అంటే ఆనంద బాష్పాలన్నమాట. వారి ప్రాణములు స్థిరపడుగాక. వారి మనస్సులు ఏకాగ్రమగుగాక. వారికి గగుర్పాటు కలుగుగాక. వారు వెక్కుచూ ఏడ్చి వణకెదురుగాక. అష్టసాత్విక భావాలమ్మా. వారిలో గల వైషమ్యములు తరతమ భేదములు నిష్క్రమించుగాక. ఇట్లు జరిగినచో గురువుగారి కటాక్షం వారిపైన ప్రసరించినదని అనుకొనవలెను. ఈ భావములు నీలో కలిగినప్పుడు గురువు మిక్కిలి సంతసించి ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును. మాయా బంధముల నుండి స్వేచ్ఛ పొందుటకు బాబాను హృదయపూర్వకముగా శరణాగతి వేడవలెను. వేదములు నిన్ను మాయయనే మహాసముద్రమును దాటించలేవు. సద్గురువే ఆ పని చేయగలరు. సర్వ జీవకోటి ఎందును భగవంతుని చూచునట్లు చేయగలరు. ద్వైత ప్రకృతి నశింపచేస్తారన్నమాట. తదుపరి అంశం గ్రంథములను పవిత్రము చేసి కానుకగా ఇచ్చుట. ముందటి అధ్యాయములో బాబా బోధలు నర్చు తీరులను చూచితిమి. అందులో ఇంకొక దానిని ఈ అధ్యాయములో చూచెదము. కొందరు భక్తులు మత గ్రంథములను పారాయణ చేయుటకు బాబా చేతికిచ్చి బాబా పవిత్రము చేసిన పిమ్మట వానిని పుచ్చుకొనడివారు. అట్టి గ్రంథములు పారాయణ చేయనప్పుడు బాబా తమతో ఉన్నట్టులా భావించెడివారు. ఒకనాడు కాకా మహాజని ఏకనాథ భాగవతమును తీసుకుని షిరిడీకి వచ్చెను. శ్యామ ఆ పుస్తకమును చదువుటకై తీసుకుని మసీదుకు పోయెను. అచ్చట బాబా దానిని తీసుకుని చేతితో తాకి కొన్ని పుటలను తిప్పి శ్యామాకిచ్చి దానిని తన వద్ద ఉంచుకొమ్మనెను. అది కాకా పుస్తకమనియు అందుచే దానిని అతనికి ఇచ్చివేయవలెననియు శ్యామ చెప్పెను. కాని బాబా, దానిని నేను నీకిచ్చి తిని, నీవు జాగ్రత్తగా నీ వద్ద ఉంచుకొనుము, అది నీకు పనికి వచ్చును అనిరి. ఈ ప్రకారముగా బాబా అనేక పుస్తకములు శ్యామ వద్ద ఉంచెను. కొన్ని దినముల పిమ్మట కాకా మహాజని తిరిగి భాగవతమును తెచ్చి బాబాకు ఇచ్చెను. బాబా దానిని తాకి ప్రసాదముగా మహాజనికే ఇచ్చి దానిని భద్రపరచుమనెను. అది అతనికి మేలు చేయుననిరి కాకా సాష్టాంగ నమస్కారంతో స్వీకరించెను. శ్యామ బాబాకు మిక్కిలి ప్రియభక్తుడు. బాబా అతనికి మేలు చేయ నిశ్చయించి విష్ణు సహస్రనామమును ప్రసాదముగా ఇచ్చెను. దానిని ఈ క్రింది విధముగా జరిపెను. ఒకప్పుడు ఒక రామదాసి షిరిడీకి వచ్చెను. కొన్నాళ్లు అక్కడ ఉండెను. ప్రతిరోజు ఉదయమే లేచి ముఖము కడుగుకుని స్నానము చేసి పట్టుబట్టలు ధరించి విభూతి పూసుకుని విష్ణు సహస్రనామమును అధ్యాత్మ రామాయణమును శ్రద్ధతో పారాయణ చేయుచుండెను. అతడి గ్రంథములను అనేక సార్లు పారాయణ చేసెను. కొన్ని దినముల పిమ్మట బాబా శ్యామాకు మేలు చేయ నిశ్చయించి విష్ణు సహస్రనామ పారాయణం చేయింపదలిచెను. కావున రామదాసుని పిలిచి తమకు కడుపు నొప్పిగా ఉన్నదనియు సోనాముఖి తీసుకొననిదే నొప్పి తగ్గదనియు కనుక బజారుకు పోయి ఆ మందును తీసుకుని రమ్మని కోరెను. పారాయణము ఆపి రామదాసి బజారుకు బయలుదేరెను. బాబా తమ గద్దె దిగి రామదాసి పారాయణ చేయు స్థలమునకు వచ్చి విష్ణు సహస్రనామ పుస్తకమును తీసుకుని తమ స్థలమునకు తిరిగి వచ్చి ఇట్లనెను: ఓ శ్యామ, ఈ గ్రంథం మిక్కిలి విలువైనది, ఫలప్రదమైనది కనుక నీకిది బహూకరించుచున్నాను. నీవు దీనిని చదువుము. ఒకప్పుడు నేను మిక్కిలి బాధపడి తిని, నా హృదయం కొట్టుకొనెను, నా జీవితం అపాయములో ఉండెను. అట్టి సందిగ్ధ స్థితి యందు నేను ఈ పుస్తకమును నా హృదయమునకు హత్తుకొంటిని. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసెను. అల్లాయే స్వయముగా వచ్చి బాగు చేసెనని అనుకుంటిని. అందుచే దీనిని నీకిచ్చుచున్నాను. కొంచెం ఓపికగా చదువుము. రోజునకొక్క నామము చదివినను మేలు కలుగచేయును. శ్యామ తనకు ఆ పుస్తకం అక్కరలేదనెను. ఆ పుస్తకం రామదాసుది. అతను పిచ్చివాడు, మొండివాడు, కోపిష్టి. కావున వానితో కయం నాకు వద్దు. మరియు తాను అనాగరికుడొకటచే దేవనాగరి అక్షరములు చదవలేను అనెను. వినోదార్థము తనకు రామదాసితో బాబా కయ్యం కలగచేయుచున్నాడని శ్యామ అనుకుననే గాని బాబా తనకు మేలు కలగచేయనున్నాడని అనుకునలేదు. బాబా సహస్రనామం అనే మాలను శ్యామ మెడలో వేయ నిశ్చయించెను. అతడు అనాగరికుడైనప్పటికీ బాబాకు ముఖ్య భక్తుడు. బాబా ఈ ప్రకారం అతనిని ప్రపంచ బాధల నుండి తప్పించగోరెను. భగవన్నామ ఫలితం అందరికీ విశదమే. సకల పాపముల నుండి, దురాలోచనల నుండి, చావు పుట్టుకల నుండి అది మనలను తప్పించును.
దీనికంటే సులభమైన సాధనం ఇంకొకటి లేదు. అది మనస్సును పావనం చేయుటలో మిక్కిలి సమర్థమైనది. దానికెట్టి తంతు కూడా అవసరం లేదు. దానికి నియమములేమియూ లేవు. అది మిక్కిలి సులభమైనది, ఫలప్రదమైనది. శ్యామాకు ఇష్టము లేనప్పటికీ వానిచే దానిని అభ్యసింపచేయవలెనని బాబాకు దయ కలిగెను. కనుక దానిని బాబా వానిపై బలవంతముగా రుద్దెను. ఆ ప్రకారముగానే చాలా కాలం క్రిందట ఏకనాథ మహారాజ్ బలవంతముగా విష్ణు సహస్రనామం ఒక బీద బ్రాహ్మణునిచే పారాయణ చేయించి వానిని రక్షించెను. విష్ణు సహస్రనామ పారాయణ చిత్తశుద్ధికి ఒక విశాలమైన చక్కటి మార్గం కాన దానిని బాబా శ్యామకు బలవంతముగా ఇచ్చెను. ఇది ఏకనాథ్ మహారాజ్ చరిత్రలో ఉంటుంది కదా. ఒక వర్తకుడికి ఏ రీతిగా ఆయన ఆ యొక్క ఆధ్యాత్మికత అలవర్చారు అనేటువంటి అంశం చాలా విశదంగా ఉంటుంది. ఎప్పుడైనా అవకాశం ఉంటే చూడండి అమ్మా. ఏకనాథ్ మహారాజు, ఏకనాథ భాగవతం లేదు కానీ మన ఛానల్లో ఆడియో ఏకనాథ్ మహారాజ్ చరిత్ర అయితే ఉంది. అట్లాగే ఇక్కడ ఇంకొకటి అనుకున్నాం, ఏమిటి అంటే మనకి నామస్మరణ. నామస్మరణ అనేది చావు పుట్టుకల నుంచి తప్పించును. దానికంటే సులభమైన సాధనం ఇంకొకటి లేదు అంటే దానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. ఎట్లాంటి స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా అంతర్గతంగా నామస్మరణ జరుగుతూ ఉంటే చాలు. అదే నిజంగా చావు పుట్టుకల చక్రం నుండి మనం తప్పిస్తుంది అంటే ఏమిటి, ఇంకా మోక్షమనే కదా అమ్మా. అట్లాగే ఇది ఇందాక మనం మన గ్రూప్లో చేసుకున్నటువంటి సద్గురువు చెప్పిన గ్రంథాలన్నీ కూడా మనం పారాయణ చేసినట్లే విష్ణు సహస్రనామంతో సహా అని అనుకున్నాం. అట్లాగే నామస్మరణ విషయానికి వస్తే మనం ఇప్పటికి ఎన్నెన్ని జపయజ్ఞాలు చేసుకున్నామనేది మనకందరికీ కూడా విదితమే కదా అమ్మ. ఈ 6 సంవత్సరాల కాలంలో ఇప్పటికీ పర్మనెంట్గా మనం చేస్తున్నది ఏమిటి అంటే ఈ మధ్య 2 సంవత్సరాల నుంచి ఆ యొక్క రామత్రయోదశాక్షరి శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి మంత్రాన్ని సంకల్పం చేసుకుని అది కూడా నిత్యము నామస్మరణ ఆ రీతిగా కూడా అలవర్చుకున్నటువంటి పూర్ణ గురుకృపకు పాత్రులైనటువంటి మన సభ్యులు ఎందరో ఉన్నారు అని ఈ సందర్భంగా గురుబంధువులని స్మరిస్తే గురువుని స్మరించినట్లే అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటివి జ్ఞాపకం చేసుకుంటూ ఉందామమ్మా. సరే, అయితే ఇంతకీ ఏం చేశారుట, విష్ణు సహస్రనామ పారాయణ చిత్తశుద్ధికి ఒక విశాలమైన మార్గం, రోజు ఒక్క నామం చదివినా చాలు అని చెప్పి బాబా శ్యామకు బలవంతంగా ఆ యొక్క పుస్తకాన్ని ఇచ్చారుట. శ్యామ భయపడుతున్నారు కదా, వద్దు బాబోయ్, ఆ రామదాసి పెంకివాడు, కోపిష్టివాడు, గబగబా ఏమన్నా మాటలంటే మళ్ళీ బాధపడాల్సి వస్తుంది నేను అని అన్నా కూడా వినలా. ఎందుకనంటే ఆ విష్ణు సహస్రనామ మాల అనేటువంటిది ఆ యొక్క శ్యామగారి మెడలో వేయదలుచుకున్నారు కాబట్టి గురుకృప ఆ రీతిగా వ్యక్తం చేస్తున్నారు పరోక్షంగా. అవతల వాళ్ళకేమో అది అవతల వాళ్ళకి ఏం బోధ చేశారనేది ఇప్పుడు ఇక్కడ చెప్పుకుందాం ఉండు. రామదాసి త్వరలో సోనాముఖి తెచ్చెను. అన్నా చించిణీకరక్కడనే ఉండెను. నారదుని వలె నటించి జరిగినదంతయు వానికి చెప్పాను. రామదాసి వెంటనే కోపంతో మండిపడెను. కోపముతో శ్యామాపై పడి శ్యామాయే కడుపు నొప్పి సాకుతో బాబా తనను బజారుకు పంపునట్లు చేసి ఈ లోపల పుస్తకమును తీసుకొనెను అనెను. శ్యామాను తిట్టనారంభించెను. పుస్తకం ఈ అనిచో తల పగలగొట్టుకుందును అనెను. శ్యామ నెమ్మదిగా జవాబిచ్చెను, కానీ ప్రయోజనం లేకుండెను. అది కోపం అనేది ఎలా మొదలై ఎలా ముగుస్తుందన్నారు. కోపం మూర్ఖత్వంతో మొదలై పశ్చాత్తాపంతో ముగుస్తుంది అన్నారు కదా. అట్లాగే ఇక ఎంత చెప్పినా కూడా వాళ్ళకి ఆ స్టేజ్లో వినపడదు, అర్థం కాదు కూడా. అప్పుడు దయతో బాబా రామదాసితో ఇట్లు పలికెను. ఓ రామదాసి, ఏమి సమాచారం? ఎందులకు చికాకు పడుతున్నావు? శ్యామ మనవాడు కాడా? అనవసరముగా వాని నేల తిట్టెదవు, ఎందుకు జగడమాడుచున్నావు? నెమ్మదిగా ప్రేమతో మాటలాడలేవా? ఈ పవిత్రమైన గ్రంథములను నిత్యము పారాయణ చేయుచుంటివి గాని ఇంకనూ నీ మనస్సు అపవిత్రముగాను అస్వాధీనముగాను ఉన్నట్లు ఉన్నది. నీవు ఎట్టి రామదాసివయ్యా? సమస్త విషయములందు నీవు నిర్మలుడుగా ఉండవలెను. నీవా పుస్తకమును అంతగా అభిలషించుట వింతగా ఉన్నది. నిజానికి నిజమైన రామదాసికి మమత కాక సమత ఉండవలెనయ్యా. ఒక పుస్తకము కొరకు శ్యామతో పోరాడుచున్నావా? వెళ్ళు, నీ స్థలములో కూర్చును. ధనమిచ్చిన పుస్తకములు అనేకములు కలుగవచ్చును, కాని మనుష్యులు రారు. బాహా ఆలోచించుము, తెలివిగా ప్రవర్తించుము. నీ పుస్తకము విలువ ఎంత? శ్యామాకు దానితో ఎట్టి సంబంధము లేదు. నేనే దానిని తీసుకుని వానికిచ్చి తిని. నీకది కంఠోపాఠముగా వచ్చును గదా. కావున శ్యామ దానిని చదివి మేలు పొందును అనుకొంటిని, అందుచే దాన్ని అతనికి ఇచ్చి తిని. బాబా పలుకులు మెత్తగా కోమలముగా అమృతతుల్యముగా ఉన్నవి. వాని ప్రభావం విచిత్రమైనది. రామదాసి శాంతించెను. దానికి బదులు పంచరత్న గీతయను గ్రంథమును శ్యామ వద్ద తీసుకొనదన్ను. శ్యామ మిక్కిలి సంతసించి, ఒక్కటేలా 10 పుస్తకములనిస్తాను, తీసుకొనుము అనెను. బాబా ఈ విధముగా వారి తగవును తీర్చెను. ఇందు ఆలోచించవలసిన విషయమేమనా, రామదాసి పంచరత్న గీత నేల కోరెను. అతడు లోనున్న భగవంతుని తెలుసుకొనుటకెన్నడూ యత్నించి ఉండలేదు. ప్రతినిత్యము మత గ్రంథములను మసీదులో బాబా ముందర పారాయణ చేయువాడు శ్యామాతో బాబా ఎదుట ఏలజగడమాడెను.
మనము ఎవరిని నిందించవలెనో ఎవరిని తప్పు పట్టవలెనో పోల్చుకొనలేము. ఈ కథ ఈ విధముగా నడిపించకపోయినచో ఈ విషయము యొక్క ప్రాముఖ్యము, భగవన్నామ స్మరణ ఫలితము, విష్ణు సహస్రనామ పారాయణ మొదలగునవి శ్యామాకు తెలిసి ఉండవు. బాబా బోధించు మార్గము ప్రాముఖ్యము కలగచేయు విషయములు సాటిలేనివి. ఈ గ్రంథమును క్రమముగా శ్యామ చదివి దానిలో గొప్ప ప్రావీణ్యమును సంపాదించెను. శ్రీమాన్ బూటీ అల్లుడగు జీజీ నార్కేకు బోధించగలిగెను. ఈ నార్కే గారు పూనా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్గా ఉండెను. తదుపరి అంశం గీతా రహస్యం. బ్రహ్మ విద్యను అధ్యయనం చేయువారిని కూడా బాబా ఎల్లప్పుడూ ప్రేమించువారు, ప్రోత్సహించువారు. ఇచ్చట దానికొక ఉదాహరణనిచ్చెదము. ఒకనాడు బాపూసాహెబ్ జోకు ఒక పార్సెల్ వచ్చెను. అందులో తిలక్ వ్రాసిన గీతా రహస్యం ఉండెను. అతడు ఆ పార్సిల్ను తన చంకలో పెట్టుకుని మసీదుకు వచ్చెను. బాబాకు సాష్టాంగ నమస్కారం చేయనప్పుడు అది క్రింద పడెను. అదేమిటి అని బాబా అడిగెను. అక్కడనే దానిని విప్పి బాబా చేతిలో ఆ పుస్తకమునుంచెను. బాబా కొన్ని నిమిషములు ఆ పుస్తకములోని పేజీలను త్రిప్పి తన జేబులో నుండి ఒక రూపాయి తీసి పుస్తకముపై పెట్టి దక్షిణతో కూడిన పుస్తకమును జోగునకు అందించుచు, దీనిని పూర్తిగా చదువుము, నీకు మేలు కలుగును అనిరి. అంటే ఎవరికి సందర్భానుసారం ఎవరు దేనిని స్వీకరించగలరో వారికి ఆ సద్గురువు ఆ రీతిగా బహూకరిస్తూ ఉంటారు కొన్ని అంశాలు కదా. ఎవరి దగ్గర ఏది ఉండాలో వాళ్ళకి అది ఇస్తూ, ఇంకొకరికి ఏది మేలు జరుగుతుందో వాళ్ళకి అది ఇస్తూ అలా చేస్తూ ఉన్నారు కదమ్మా. తదుపరి అంశం ఖాపర్డే దంపతులు. ఖాపర్డేల విషయ వృత్తాంతముతో ఈ అధ్యాయమును ముగించెదము. ఒకనాడు ఖాపర్డే తన భార్యతో షిరిడీకి వచ్చి కొన్ని నెలలుండెను. దాదాసాహెబ్ ఖాపర్డే సామాన్యుడు కాడు. అమరావతిలో మిక్కిలి ప్రసిద్ధికెక్కిన ప్లీడరు, మిక్కిలి ధనవంతుడు, ఢిల్లీ కౌన్సిలులో సభ్యుడు, మిక్కిలి తెలివైనవాడు, గొప్ప వక్త. కాని బాబా ముందర ఎన్నడూ నోరు తెరవలేదు. అనేక మంది భక్తులు పలుమార్లు బాబాతో మాటలాడిరి, వాదించిరి. కాని ముగ్గురు మాత్రం నిశ్శబ్దముగా కూర్చుండువారు. అవునుట ఎవరు అంటే ఖాపర్డే, నూల్కర్ మరియు బూటీ. వారు వినయ విధేయత నమ్రతలున్న ప్రముఖులు. పంచదశిని ఇతరులకు బోధించగలిగిన ఖాపర్డే బాబా ముందర మసీదులో కూర్చున్నప్పుడు నోరెత్తి మాట్లాడువాడు కాడు. నిజముగా మానవుడు ఎంత చదివినవాడైనను, వేదపారాయణ చేసినవాడైనను బ్రహ్మజ్ఞాని ముందర వెలవెలబోవును. పుస్తక జ్ఞానము బ్రహ్మ జ్ఞానము ముందు రాణించదు. అది పుస్తక జ్ఞానం వేరు, బ్రహ్మ జ్ఞానం వేరు. అది దాదాసాహెబ్ ఖాపర్డే 4 మాసములుండెను. కాని అతని భార్య 7 మాసములుండెను. ఇద్దరును షిరిడీలో ఉండుటచే సంతసించిరి. ఖాపర్డే గారి భార్య బాబా యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. ఆమె బాబాను మిక్కిలి ప్రేమించుచుండెను. ప్రతిరోజు 12 గంటలకు బాబా కొరకు నైవేద్యం స్వయముగా తెచ్చుచుండెను. దానిని బాబా ఆమోదించిన తరువాతనే తాను భోజనం చేయుచుండెను. ఆమె యొక్క నిలకడను, నిశ్చల భక్తిని బాబా ఇతరులకు బోధించనించెను. ఆమె ఒకనాడు మధ్యాహ్న భోజన సమయమున ఒక పళ్ళెములో సాంజ, పూరి, అన్నము, పులుసు, పరమాన్నము మొదలగునవి మసీదుకు తెచ్చెను. గంటల కొలది ఊరకనే ఉండు బాబా ఆనాడు వెంటనే లేచి భోజన స్థలములో కూర్చుండి ఆమె తెచ్చిన పళ్ళెముపై ఆకు తీసి త్వర త్వరగా తిననారంభించెను. శ్యామ ఇట్లడిగెను, ఎందుకీ పక్షపాతం? ఇతరుల పళ్ళెములనేమో నెట్టివేయచెదవు, వాని వైపు చూడనైనా చూడవు, కానీ దీనిని నీ దగ్గరికి ఈడ్చుకుని తినుచున్నావు. ఈమె తెచ్చిన భోజనం నీకెందుకంత రుచికరం? ఇది మాకు సమస్యగా ఉన్నది అనెను. బాబా ఇట్లు బోధించెను, ఈ భోజనము యథార్థముగా మిక్కిలి అమూల్యమైనది. గత జన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు, అది బాగా పాలిచ్చుచుండెను. అన్నిటి నుండి నిష్క్రమించి ఒక తోటమాలి ఇంటిలో జన్మించెను. తదుపరి ఒక క్షత్రియుని ఇంటిలో జన్మించి ఒక వర్తకుని వివాహమాడెను. తరువాత ఒక బ్రాహ్మణుని కుటుంబంలో జన్మించెను. చాలా కాలము పిమ్మట ఆమెను నేను చూచితిని. కావున ఆమె పళ్ళెము నుండి ఇంకను కొన్ని ప్రేమయుతమగు ముద్దలను తీసుకొన నిండు ఇట్లనుచు బాబా ఆమె పళ్ళెం ఖాళీ చేసెను. నోరు చేతులు కడుగుకుని త్రేన్పులు త్రీయుచు తిరిగి తన గద్దెపై కూర్చుండెను. అప్పుడు ఆమె బాబాకు నమస్కరించెను. బాబా కాళ్లను పిసుకుచుండెను. బాబా ఆమెతో మాట్లాడదొడంగెను. బాబా కాళ్లను తోముచున్న ఆమె చేతులను బాబా తోముటకు ప్రారంభించెను. గురు శిష్యులు వండరులు సేవ చేసుకొనుట చూచి శ్యామ ఇటులనెను, చాలా బాగా జరుగుచున్నది. భగవంతుడును భక్తురాలును ఒకరికొకరు సేవ చేసుకొనుట మిక్కిలి వింతగా ఉన్నది. ఆమె యథార్థమైన ప్రేమకు సంతసించి బాబా మెల్లగా మృదువైన ఆకర్షించు కంఠముతో రాజారాం అను మంత్రమును ఎల్లప్పుడూ జపించుమనుచు ఇట్లనియను.
నీవు ఇట్లు చేసినచో నీ జీవితాశయమును పొందెదవమ్మా. నీ మనస్సు శాంతించును, నీకు మేలగును. ఆధ్యాత్మికం తెలియని వారికి ఇది సామాన్య విషయము వలె అనిపించును, కానీ అది అట్లు కాదు. అది శక్తిపాతం, అనగా గురువు శిష్యునకు శక్తి ప్రసాదించుట. బాబా యొక్క మాటలు ఎంత బలమైనవి, ఎంత ఫలవంతమైనవి! ఒక్క క్షణములో అవి ఆమె హృదయములో ప్రవేశించి స్థిరపడెను. ఈ విషయము గురువునకు శిష్యునకు గల సంబంధమును బోధించుచున్నది. ఇద్దరు పరస్పరము ప్రేమించి సేవ చేసుకునవలెను. వారిద్దరికీ మధ్య భేదము లేదు. ఇద్దరూ ఒకటే. ఇద్దరు ఒకరు లేనిదే మరి ఒకరు లేరు. శిష్యుడు తన శిరస్సును గురువు పాదముల మీద పెట్టుట బాహ్య దృశ్యమే గాని యథార్థముగా వారిరువురు లోపల ఒక్కటే. వారి మధ్య భేదము పాటించు వారు పక్వమునకు రానివారు, సంపూర్ణ జ్ఞానం లేనివారు. ఇది శ్రీ సాయి సచ్చరిత్రం 27వ అధ్యాయం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.